సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ పయిలం బిడ్డా. రచన వనజ తాతినేని. ఈ కథ బహుళ త్రైమాసిక అంతర్జాతీయ మహిళా పత్రిక ఏప్రిల్ టు జూలై సంచికలో ప్రచురితమైనది. కథ వినండి. పయిలం బిడ్డా. మనవడా, నా బంగారు తండ్రి, ఎట్టా ఉండావ్? నేను ఫోన్ చేస్తే నీకు అందుతుందో లేదో తెలియడంలా, అందుకే ఈ ఉత్తరం ముక్క రాస్తుండా. 7 ఏళ్ళైపోయింది నిన్ను చూసి. ఎప్పుడొస్తావురా నానా? ఒక్కసారి వచ్చి ఈ ముదుసలి నాయనమ్మను చూసిపో. ఒంటి నిండా హత్తుకుని పౌత్ర స్పర్శను అందించిపో. ఈ ఎండాకాలం దాటిస్తానో లేదో భగవంతుడికి ఎరుక. ఎండలకి భయపడి మీ అమ్మ దగ్గరికి వెళ్ళడం లేదు అన్నట్టు నీకు ఈసారి కొడుకు పుడితే తాత పేరో నాన్న పేరో పెట్టుకోవాలి. పెద్దల పేరు పెడితే పిల్లలు ఉజ్వలంగా వర్ధిల్లుతారని నానుడి. ఇదే మాట మీ అమ్మతో చెబితే మీ అమ్మ విసుక్కుంది. తాత ముత్తాతల ఆస్తులు కావాలి కానీ వాళ్ళ పేర్లు ఎవరికి కావాలి అని. బాయ్, మీ అమ్మ నీ దగ్గర నుండి వచ్చాక చాలా నలిగిపోయిందిరా. దిగులు ముఖంతో నవ్వడం మర్చిపోయింది. అడగ్గా అడగ్గా ఏం చెప్పనత్తమ్మా, అడ్డాల నాడు బిడ్డలు కానీ గెడ్డాల నాడు బిడ్డలు కాదుగా అని వాపోయింది. ఒరేయ్ పొంగుమాలినుడా, నిన్నొక మాట అడుగుతాను చెప్పు. నీ ఇంట్లో నీ అమ్మ గెస్ట్ ఎట్లా అవుతుంది, నీ పెళ్ళాం బాబాయ్ కూతురు ఫ్యామిలీ మెంబర్ ఎట్లయితుందిరా? నేను పాతకాలం 8వ తరగతి చదువుకున్నా. మా పొంతుళ్ళు ఎవరూ ఇట్లా చెప్పిండ్లా. నీకు అమెరికా చదువులు ఇట్టా నేర్పి ఉండాయేమో మరి. మీ అమ్మ ఆ మాట తలుసుకున్నప్పుడల్లా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. మీ తాత మీ నాయన అహంకారం నీ మెదడుకి బాగా ఎక్కినట్టుంది. నీ భార్యకు మీ అమ్మ గురించి తెలియదే అనుకో, నీకు కూడా తెలియకుండా పోయిందా? అంత మాట అనుడు ఏంట్రా? నేను అక్కడుంటే చెంపకు ఒక్కటిచ్చి పడేద్దును.
ఇంకో సంగతి, అదేదో అమెజాన్లో పుస్తకాలు అమ్ముకుంటారంట కదా, నేను కూడా అప్పుడప్పుడు అంట్లు తోముకునే స్క్రబ్బర్లు కూడా తెప్పించుకుంటాలే. అందులో మీ అమ్మ తను రాసిన పుస్తకాలను పెట్టి అమ్ముకోవాలనుకునిందే అనుకో, ఆ సేల్స్ మేనేజ్మెంట్తో మాట్లాడేదానికి ఇంగ్లీష్ మాట్లాడాలట. నాకు ఇంగ్లీష్ మాట్లాడటం రాకపోయే, కాస్తో కూస్తో వచ్చిన జంకు అత్తమ్మ. అబ్బాయిని కోడల్ని ఆ పనేదో చేసి పెట్టమని 2-3 సార్లు అడిగా. ఇద్దరూ గమ్ముగా ఉండినారు తప్ప ఆ పని చేయలేదు అని బాధపడింది. నిన్ను చదివించటానికి మీ అమ్మ ఎంత కష్టపడిందిరా. ఇల్లిల్లు తిరిగి చీరలమ్మింది, డబ్బులు వసూలుకు తిరిగింది. ఎక్కడెక్కడ నాణ్యమైన చీరలు తయారవుతాయో తెలుసుకుని అక్కడికి పోయి చీరలు గుత్తంగా కొనుక్కొచ్చి అమ్మేది. చీరలపై కుట్టుపూలు కుట్టేది, 10 మందిని పెట్టి కుట్టించేది. మగరాయుడులా నిలబడి నీకోసం కష్టపడితే చైతన్య హాస్టల్లో చదివినోడివి కాదు నువ్వు. ఆ 2 ఏళ్ళు నువ్వు చదివినందుకే 3 ఎకరాల పొలం అమ్మిందన్న సంగతి నువ్వు మర్చిపోయావు. నీ కాబోయే భార్యని ఎంఎస్ చదివించుకుందామని నువ్వు చెబితే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగని, భవిష్యత్తులో నీకు చేదోడు బాదోడుగా ఉంటుందని సంతోషించి సరేనంది. ఆ అమ్మి అమెరికా వచ్చాక ఫీజులు కట్టేదానికి డబ్బులు లేవని నువ్వు ఆ పిల్లని కన్నాళ్ళు కాడి కింద పడేస్తే అప్పటికప్పుడు తన చేతి గాజులు తీసి అమ్మి చిట్పాడి LIC loan తీసుకుని నానా అవస్థలు పడి మొదటి సెమిస్టర్ ఫీజు డబ్బులు పంపింది మీ అమ్మ కాదు. నీ భార్య ఉద్యోగం వచ్చాక తన తల్లికి గాజులు చేయించుకుందంట కానీ మీ అమ్మకి ఏమైనా ఇచ్చిందంట్రా? ఆ అమ్మి కన్న కూతురు లాంటిదే అనుకున్నా. ఎంత బాగా చూసినా కోడలు కోడలే, ఎన్నటికీ కూతురు కాలేదు అని దిగులుగా చెప్పింది మీ అమ్మ. భార్యని 2 ఏళ్లు చదివించిన సొమ్ముతో ఆనాడే మీ అమ్మకి ఓ ఇల్లు అమిరి ఉంటే ఇంత వయసు వచ్చాక ఇల్లు బాడుగుకి ఇచ్చిన వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేయమంటే అప్పుడు ఖాళీ చేయటానికి నానా అవస్థలు పడేది కాదుగా. ఆమెకు మీ నుండి చిన్న మెత్తు సాయం లేదు, వేసమెత్తు గౌరవం లేదు. ఎందుకే వాళ్ళపై నీకంత భ్రమత అని నేను చివాట్లు పెడతా. అయినా వినదు. నా కోడలికి ఆ చీర బాగుంటుంది, ఆ నగ బాగుంటుంది, నా మనవరాలకి అది కొనాలి, ఈ నగ చేపియ్యాలి అని పరుగులు తీస్తుంది. నువ్వు పంపించిన డబ్బులను ఎగాదిగా వాడకుండా పొదుపుగా వాడుకుని మీకే అన్నీ అమర్చి పెట్టుద్ది.
నీకన్నా నేనే నయం గదే, దేశమంతా యాత్రలకు తిరిగొచ్చా. నువ్వు పక్కనున్న చంద్రగిరి కోట చూడలేదు, అరుణాచలం పోలేదు, ఎప్పుడూ డబ్బులు లేవు లేవు అంటావు అని మందలిస్తే నేను కూడా చెడీపడి కొనేసి దేశమంతా చుట్టేసి ఖరీదైన చీరలు చుట్టేస్తే నీ మనుమడు చేసిన అప్పులు తీరేవా? బిడ్డ నష్టపోయాడు, మోసపోయాడు, అప్పులు పాలైపోయాడు. వాడికి నేను ఎలాగూ సంపాదించి పెట్టలేను. ఈ మాత్రం అండగానైనా ఉండకపోతే ఎట్టా? కొందరు జల్సాగా అనుభవించటానికే పుట్టి ఉంటారు, కొందరు నాలా కష్టపడటానికి పుట్టి ఉంటారు అని వేదాంతం చెప్పుద్ది. అత్త కట్టిన సామ్రాజ్యంలో కోడలు రాజ్యమేలుద్ది అంటారు. మరట్టాగే ఉంది నీ ఇంట్లో నీ భార్య తీరు. దానికి నువ్వు ఒకల్తా పుచ్చుకుని మీ అమ్మ మీద విరుచుకుపడటమును. మీ అమ్మను ఎన్నో తూర్లు చేత్కరించినావంట. ఎన్నో తూర్లు నువ్వు అమెరికాకి ఇక రాబాకు అని అన్నావంట. నువ్వు వెళ్ళిన 14 ఏళ్లకి 3 సార్లు కాబోలు నీ ఉండే కాడికి వచ్చింది. వచ్చినప్పుడల్లా రాను పోను విమానం టిక్కెట్టు, వచ్చాక అడగట్టే హెల్త్ ఇన్సూరెన్సు కలిపి నీకు భారం ఎక్కువైతదే అనుకో. అయినా అట్లా చేత్కరించుకోవటం ఏమైనా పద్ధతిగా ఉందంట్రా? నిన్ను ఎరా అంటేనే నచ్చని నువ్వు అమ్మను మాత్రం అగౌరవపరచొచ్చా? పాపం మీ అమ్మ మనసు ఎంత గాయపడిందో పద్దాకా తలుసుకుని తలుసుకుని ఏడుస్తాది. నీకు ఫోన్ చేస్తే 20 సెకండ్లు 30 సెకండ్లు ఫ్రెండ్స్తో ఉంటానంటివి, ఆఫీస్లో ఉంటానంటివి, నీ కోడలికి ఫోన్ చేయి అని కట్ చేస్తావు. మీ ఆవిడకి ఫోన్ చేస్తే 2-3 మాటలు. పిల్లదానితో ముచ్చట్లాడదామంటే పైన ఉంది అంటది. 3-4 రోజులకు ఒకసారి కూడా పిల్ల కనపడేది లేదు. నీ భార్య బాబాయ్ కూతురికి నీ పిల్లను మాలిమి చేసేస్త్రీ. మీ అమ్మ పక్కన పడుకుని పిల్ల రైమ్స్ చూస్తుంటేనో పాటలు పద్యాలు చెప్పుకుంటూ ఉంటేనో దాన్ని బలవంతంగా తీసుకుపోయి నిద్రపుచ్చి చెల్లెల పక్కన పడుకోబెట్టి బయటకు పోతారు మీ ఇద్దరు. అప్పటికి మీ పిల్లను ఆ పిల్ల భద్రంగా చూసేది, మీ అమ్మ చూడనిది అని అర్థమా? ఆ క్షణాల్లో మీ అమ్మ మనసు ఎంత నొచ్చుకుని ఉంటుంది ఆలోచించి చూడు. మీ అమ్మ దగ్గర నేను ఉండినప్పుడు మీ వేషాలన్నీ చాలా చూశానులే. మీ అమ్మ అదేదో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుస్తకం కావాలని అడిగిందంట. $20 ఖరీదు చేసే ఆ పుస్తకం కొనిపెట్టకపోతివి. ఆ పుస్తకం ఆన్లైన్లో కుస్తీ పడి చదువుకుంది అంట. బాగా నచ్చింది అంట ఆ పుస్తకం. మీ నగరంలోనే మీకు అరగంట ప్రయాణ దూరంలో ఉన్న ఆ రచయిత్రి స్మారక కేంద్రం చూడాలని ఉవ్విళ్ళూరిందంట. సంవత్సరంన్నర కాలంలో మీ అమ్మకు ఆ ఇల్లు చూపించటానికి నీకు తీరికే లేకపోయిందా? అంత బిజీగా ఉంటారా మీరు?
నీకు క్రికెట్ ఆడుకోవటానికి, సినిమాలు చూడటానికి, నీ భార్యా పిల్లలతో కలిసి ఫ్రెండ్స్ ఇళ్లకు పార్టీలకు వెళ్ళటానికి తీరుబడి ఉంటుంది. కానీ మీ అమ్మ అడిగిన చిన్న కోరిక తీర్చటానికి సమయం లేదా? మీ ఇంటికి 2 మైళ్ళ దూరంలో ఉన్న లైబ్రరీలో తను రాసిన పుస్తకాలు ఉంచుదామని తనను తీసుకువెళ్ళమని అడిగి అడిగి అలసిపోయిందంట. అందుకు తీరిక లేదు నీకు. ఇక అక్కడే ఉన్న తన స్నేహితురాలికి ఆరోగ్యం బాగుండక ఆపరేషన్ చేస్తే చూడటానికి వెళ్దామని అడిగి అడిగి రోత పుట్టి అడగటం మానుకుంది అంట. ఏం బిడ్డవురా అయ్యా, మీ అమ్మ ఏమన్నా విమానాలకు టిక్కెట్లు కొని నయాగరా ఫాల్స్ చూపమని అడిగిందా? White House, Statue of Liberty చూపించమని అడిగిందా? అరగంట దూరం కారులో పోయి వచ్చే ప్రదేశం చూపమని అడిగింది. దానికి అయ్యే ఖర్చు, నువ్వు ఒకరోజు రెస్టారెంట్లో చిరుతిండి తినే ఖర్చు, నీ భార్య తినే ఐస్ క్రీమ్ అంత ఖర్చు, మీరు ఆర్డర్ పెట్టుకునే పిజ్జాలంత ఖర్చు. తల్లి చిన్నపాటి కోరికను తీర్చలేని నువ్వేం బిడ్డవిరా? నీకు నచ్చినవి ఇవ్వటం కాదు, అమ్మ అడిగినవి ఇవ్వటం తెలియదు నీకు? మీ అమ్మ ఖరీదైన బహుమానాలు అడిగిందా? విహారయాత్రలు, విందు భోజనాలు అడిగిందా? తలకు మించిన భారం మీదేసుకుని పుట్టినరోజు పండుగలు చేస్తా ఉంటే చూసి ఊరకుండలేక పెద్దదానిగా మంచి చెడు బిడ్డకు చెప్పుకుందామనుకుంటే వినే ఓపికే లేకుండే నీకు. కరోనా వచ్చి గదిలో పడుంటే 11 గంటలైనా ఇన్ని కాఫీ నీళ్లు దాని ముఖాన పొయ్యకపోయే. అయ్యా, మందులు వేసుకోవాలిగా, ఇంతవరకు ఏమీ తినకపోతే ఎట్టా, ఏమైనా పట్టుకునిరా అని నీకు ఫోన్ చేసి చెప్తే నువ్వు విసుక్కుంటూ కాసిన పాలు అవెన్లో కాచి అందులో 4 బ్రెడ్ ముక్కలు వేసుకొచ్చిచ్చి, ఇంకెప్పుడు ఇక్కడికి రాబాకు, నా భార్య నీకు చేసి పెట్టదు అని అమ్మను విసుక్కునే బదులు నీ భార్యను మందలించవచ్చు కదరా. అంత దద్దమ్మ అయిపోయావా నువ్వు? నువ్వు నీ భార్య కలిసి ఎంత అగమానం చేసి పంపినారు? మీ నిరాదరణ, మీ చేత్కారాలు, మీ మాటలు అన్నీ తలుచుకుని తలుచుకుని గట్టు తెగిన వాగు అవుతుంది. అట్టంటప్పుడు దాన్ని చూస్తే కడుపు తరుక్కుపోద్ది. మీ అమ్మ కపటం లేని మనిషిరా. మీ నాన్న భర్తగా ఎంతో ద్రోహం చేసినాడు. పీకల దాకా తాగొచ్చి తల పగలగొట్టాడు, మక్కెలెరగదన్నాడు, ఎంతగానో అవమానించాడు. అలాంటి దుర్మార్గుడి నుండి తప్పించి మీ అమ్మను మేమే దూరంగా పంపించేశాం. నిన్ను పెట్టుకుని 20 ఏళ్ళు నీకోసమే బతికింది, పాటుపడింది. అటువంటి మీ అమ్మకు రోగం వస్తే ఇన్ని మంచినీళ్లు పోయటానికి, ఇంత కూడు పెట్టడానికి కష్టమైపోయిందా నీకు? మీ అమ్మ నీ దగ్గర ఉండేదానికి ఇష్టపడేది ఎందుకో తెలుసా? నీ పిల్లను ఒళ్ళో వేసుకుని ఆడించేది, ఉప్పు మూట మోసేది, ఎత్తుకుని మోసేది, స్నానం చేపించి గోరుముద్దలు తినిపించేది.
ప్రేమ నిండిన హృదయంతో నీ పిల్ల ముద్దు మురిపాల్లో చిన్నప్పుడు నిన్ను చూసుకోవటం కోసం, ఆ పసి స్పర్శలో ఉండే స్వచ్ఛత కోసం, ఆ ప్రేమలో ఆ స్పర్శలో తన బాధలు కష్టాలు అన్నీ మర్చిపోవటం కోసం అక్కడ ఉంటుంది. ఆమెకు మీకన్నా ఎక్కువగా ఎవరుండారని ఇక్కడ ఉండాలి చెప్పు. ఒంటరితనం అనే పెద్ద రోగమే కాకుండా అనేక అనారోగ్యాలకు మందు మనుమరాలు అని, కొడుకు కోడలు దగ్గర ఉంటే ఏ బాధలు తన దరిదాపుల్లోకి రావు అని అనుకోవటమే అది చేసిన తప్ప. అదే పెద్ద శిక్ష అయిపోయింది దానికి. ఆప్యాయంగా కంచంలో ఇంత కూడు వెయ్యకపోయినా పెద్ద దరిద్రం ఇంట్లోకి వచ్చి కూర్చుంది అనే నవనాడులు కృంగదీసుకునే మాట అనిపించుకుని గుడ్ల నీరు గుడ్ల కుక్కుని మనవరాలి కోసం సంవత్సర కాలం ఉండి వచ్చింది. ఈయన్ని చూసినాక ఒక సామెత గుర్తొచ్చింది, నీకు అమ్మ అల్లం పెళ్ళాం బెల్లం అయిపోయింది అని. మీరు చేసినవి చెప్పాలంటే ఇంకా చాలా ఉండాయిలే, కథలు కథలుగా చెప్పింది మీ అమ్మ. 80 ఏళ్ల ముసల్దాన్ని, సరిగ్గా గుర్తుండక అన్నీ అడగలేకపోతున్నా. అవన్నీ జ్ఞాపకం చేసుకుని ఇంకోసారి ఉత్తరం రాస్తానులే. ఎక్కడో అక్కడ తప్ప తల్లులు బిడ్డలకు ఏం ద్రోహం చేస్తారా నాయనా. కోడలు కూడా ఓ ఇంటి కూతురే కాబట్టి తప్పుదారిన నడుస్తుంటే తమ బిడ్డే అని పక్షపాతం చూపకుండా కొడుకుని మందలిస్తారు, ధర్మం చెప్తారు. నేను మీ తాత అదే చేసినాము. మీ నాన్నను పెడన పెట్టాము. నిన్ను కూడా అప్పుల పాలు కాకుండా కాపాడుకోవాలని మీ అమ్మ మంచి శబ్బరా చెప్పబోద్దేమో. అంతేగా. నువ్వు మీ అమ్మ మాట ఏనాడైనా విన్నావా పెట్టావా? మీ అమ్మ నిక్కచ్చిగా మాట్లాడుతుంది. మాట కరుకు కావచ్చేమో గాని దాని మనసు వెన్న. నేను మంచాన పడితే చూసేది కూడా మీ అమ్మే. నలుగురు కోడళ్ళున్న అత్తగా నేను మీ అమ్మ మనసు వరస తెలిసిన మనిషిగా చెబుతున్నా. అంతెందుకు, మీ నాన్న పరాయి దాన్ని పెట్టుకుని 20 ఏళ్ళు మిమ్మల్ని వదిలేసిపోతే కయ్యలు, పశువులు, మోటార్ బండ్లు అన్నీ అమ్ముకుని నాశనం చేస్తే నిన్ను నిలబెట్టింది మీ అమ్మ కాదు? నీ పెళ్ళప్పుడు వచ్చి దిష్టిబొమ్మలా నిలబడటం తప్ప మీ అయ్య చేసింది ఏముందిరా? కూరలు బాగోలేదు, మర్యాదలు బాగా జరగలేదని వంకలు పెట్టడం తప్ప. అట్టాంటి మీ నాన్నకు నయం కాని రాచిపుండు పుడితే ఇంటికి తెచ్చి హాస్పిటల్కి తిప్పుతూ లక్షలు ఖర్చు పెట్టింది. వచ్చి పోయే మీ నాన్న మరో సంతానాలను ఆదరించి మీ నాన్న కూసే వంకర కోతలన్నీ భరించింది.
ఏడాది పాటు నరకం చూస్తూ కూడా మనిషి బతికితే చాలని తాపత్రయపడింది. మీ నాన్నను అరచేతుల మధ్య పెట్టుకుని చూసింది. ఆఖరికి మీ అమ్మ చేతుల మధ్యనే ఊపిరి వదిలాడు. దూరంగా ఉండి డబ్బులు పంపటం తప్ప, మీ అమ్మ మీద రంకెలేయటం తప్ప నువ్వు చూసింది చేసింది ఏడా అని. మీ అమ్మ దగ్గర ఇంకా నీకు ఇయ్యటానికి ఏమీ లేవు, ఎముకలు తప్ప. సొమ్ము లేకపోయేసరికి మీ అమ్మ నీ కంటికి గౌరవంగా కనపడటం లేదేమో. అమ్మంటే అంతులేని సొమ్ము అంటారు. మీ అమ్మను పరుల ముందు చులకన చేసుకోబాకు. నువ్వే చులకన చేస్తుంటే నీ భార్య ఎట్లా గౌరవిస్తాది, విలువనిస్తాది చెప్పు. వాసం గ్రాసం చూస్తున్నావు కదా అని అమ్మని బిచ్చగత్తిలాగా చూడకు. తల్లి రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేరు నాయనా. అమెరికాకో ఇతర దేశాలకో పోయినాళ్లందరూ కాసిన్ని డబ్బులేసి మనుషులు పోయినప్పుడు వాట్సాప్ కాల్లో కన్నీళ్లు పెట్టడం కాదు కావాల్సింది. బతికి ఉన్నప్పుడు అమ్మా తిన్నావా, ఆరోగ్యం బాగుందా అని అడగటంతో పాటు అక్కడ మన వాళ్ళు చుట్టూ ఎవరెవరు ఉంటారు, వాళ్లతో మన సంబంధ బాంధవ్యాలు ఏమిటి అని ప్రశ్నించుకోవాలి. ఎవరితోనైనా అంటీ ముట్టనట్లుగా ఉంటే ఇక్కడ మీకు బంధువులు స్నేహితులు ఎట్టా ఉంటారు? నాకెవరూ లేరు అనుకోవటం ఎందుకు? ఉన్నవాళ్లను నువ్వెంత విలువగా ఇష్టంగా పలకరిస్తున్నావు చెప్పు. ఈ ముసలి ముండకైనా ఎప్పుడైనా ఫోన్ చేసి మాట్లాడావా? మీ అమ్మ దగ్గరుంటే నేను వాట్సాప్ కాల్లో మాట్లాడటం తప్ప. అంతెందుకు, మీ పిన్నమ్మ నిన్ను చిన్నప్పుడు 2 ఏళ్లు పెంచింది, తన దగ్గర పెట్టుకుని చదివించింది, నీ ముడ్డి కడిగి నీ మూతి తుడిచి పక్కలో పడుకోబెట్టుకుని చక్కంగా ప్రేమగా పెంచింది. నువ్వు పెరిగి పెద్దవుతుంటే నీకు మంచి భవిష్యత్తు ఉండాలని తాపత్రయపడింది. అమెరికాలో ఇంకో మూల ఉన్న దాని బిడ్డ ఏదో ఇబ్బందిలో పడిందేమోనని వెళ్ళి చూసి రమ్మని వేడుకొంది. నువ్వు వంకలు చెప్పావు, ఆఖరికి పెడచెవిన పెట్టావు. రక్త సంబంధం ఉన్నవాళ్ళు నీకు ఆప్తుల్లా కనపడకుండా పోయారు. అమ్మ వైపు కానీ నాన్న వైపు కానీ బంధువులు ఎవరు నీ వాళ్ళు కాకుండా పోయారు. భార్య తరపు బంధువులు ఆత్మ బంధువులైపోయినట్టున్నావు. నీలాంటి వాళ్లను చూసే అయిన వాళ్లకు ఆకుల్లో కాని వాళ్లకు కంచాల్లో అని అంటారని నీకు తెలియదేమో. పయిలం బిడ్డా, అన్ని బంధాలను పెడన పెట్టి డబ్బు సంపాదనే లోకంగా, భార్య మాటే వేదవాక్కుగా బతకబాకు. బతకనేర్చిన మాటలు మాట్లాడబాకు. మళ్ళీ చెప్తుండా, మీ అమ్మ కుమిలి కుమిలి ఏడుస్తా ఉండింది. అది మొగుడు లేకుండా బతకగలిగింది, కానీ బిడ్డ చూసే పెడసరపు చూపు భరించలేకపోతుంది.
అయినా మీ అమ్మ బతకటం తెలిసిన మొగలాయి. మీ నాన్నను వదిలేసి బతికినట్టు నిన్ను నీ పాటికి వదిలేసి బతకగలదు. అయ్య లేనివాడిగానే పెరిగావు, వాడు పోయాడు. ఇక అమ్మ కూడా లేకుండా ఎవరూ లేని ఒంటిగాడివి అయ్యి నీ భార్యా బిడ్డలు చాలనుకుని ఒంటిగా బతికేయకు బిడ్డ. పయిలం బిడ్డా, ఈ వేలుకు ఆ వేలు ఎడం అంటారు. ఏడనో సముద్రాల అవతల ఉన్నవాడివి. మనసులోనైనా ఆలోచనలోనైనా మీ అమ్మలాగా మనస్ఫూర్తిగా నా వాళ్ళు అని అనుకోవటం నేర్చుకో. మనసు నిబ్బరంగా ఉంటుంది. మంచికి చెడుకి మనుషుల అండ ఉంటుంది. అయిన వాళ్లను దూరం చేసుకోబాకు. మనిషికి రవంత డబ్బున్నా కొండలాంటి అండ ఉండాలి, అది పోగొట్టుకోబాకు. ఇంట్లో పెద్ద బాలశిక్ష పెట్టుకుని ఇంటిల్ల పాది చదువుకోండి చాలు. అప్పుడు బయట భగవద్గీత చెప్పబడలేదు నువ్వు. అమ్మల గురించి బిడ్డలు, బిడ్డల గురించి అమ్మలు గర్వంగా చెప్పుకోవాలి. ఫిర్యాదులు చేయకూడదు. ఉంటాను మనుమడా. శుభాశీస్సులతో నాయనమ్మ. పిల్లవాడిని మనిషిగా చేయటానికి తల్లికి 20 ఏళ్లు పడుతుంది. అతడిని మరో స్త్రీ 20 నిమిషాల్లో ఫూల్ని చేస్తుంది. Robert Frost. పయిలం బిడ్డా కథ విన్నారు కదా ఫ్రెండ్స్. రచన వనజ తాతినేని. ఈ కథ బహుళ త్రైమాసిక అంతర్జాతీయ మహిళా పత్రిక ఏప్రిల్ టు జూలై సంచికలో ప్రచురితం. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కథలు నేను ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాను. ప్రతి కథ పూర్తిగా వినండి. మీ మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.